హాయ్ ఫ్రెండ్స్, మీ పెట్స్ని కనుక మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే ఈ క్రింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ పెట్స్ యొక్క details షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని అబ్రాస్ అని అంటారంటండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 18 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. బరువు 1 కేజీ వరకు ఉంటుందని చెప్తున్నారు. ఎవరి యొక్క వయసు వచ్చేసి 4 నెలలుగా చెప్తున్నారండి. దీని ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్తున్నారండి. మన వీడియోలో వచ్చే అన్ని పెట్స్ కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ మీరు చూస్తున్న దాన్ని కాకి అని అంటారంటండి. ఈ పెట్ట యొక్క ఎత్తు వచ్చేసి 20 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. బరువు 2.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క వయసు వచ్చి 10 నెలలుగా చెప్తున్నారండి. ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్తున్నారండి. ఈ పెట్ట ఉన్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం, NTR డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని ప్రధాన నగరాలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు.
మీరు ఇప్పుడు చూస్తున్న పిల్లలు వచ్చేసి పెరు జాతికి సంబంధించిన క్రాస్ బ్రీడ్గా చెప్తున్నారండి. పెరుకి పుంజుకిని మన నాటు పెట్టకి పుట్టిన పిల్లలుగా చెప్తున్నారు. ఈ వీడియోలోనే పెట్ట మరియు పుంజు, అదే పెరు పుంజు రెండింటికి సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఎండింగ్లో. ఈ ఫైనల్గా ఈ పిల్లల యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల 1500గా చెప్తున్నారండి. ఒకవేళ పెట్ట సపరేట్గా కావాలి అని అనుకుంటే కనుక 4500 రూపాయలుగా చెప్తున్నారు. వీటికి సంబంధించిన ఓనర్ గారి నెంబర్ని ఇక్కడ వీడియోలో ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఆయన కాంటాక్ట్ చేసి పిల్లల్ని పెట్టలను తీసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.